మురళీ గారు, మురళీకృష్ణ గారు, ఇక్కడ విచ్చేసిన జనాలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. Ravi Priya mall ఇక్కడ మన ఒంగోలులోనే ఒక ట్రెండ్ సెట్టర్. ఈరోజు పిల్లలకి అదేవిధంగా కొద్దిగా పెద్దలకి కూడా మంచి ఎంటర్టైన్మెంట్కి ఈ మంచి ఓపెనింగ్ చేశారు. దీంట్లో అనేక for the first time 2 lane bowling alley, అదేవిధంగా బంపర్ కార్ జోను, దాని తర్వాత పూల్ టేబుల్, స్పెసిఫిక్గా బర్త్డే పార్టీ జోన్, అంటే కాస్ట్ ఎఫెక్టివ్గా ప్రతి ఒక్కరు మామూలు జనాలు కూడా బర్త్డేలు ఒక చేసుకోవాలనేది కోరుకుంటారు. అలాంటి.
ఇలాంటి మంచి మనుషులతో ఈ రోజు ఈ గేమ్ ఓపెన్ చేసాం. మెయిన్ కాన్సెప్ట్ వచ్చి ఒక చిన్న మా దగ్గర పనిచేసే ఒక చిన్న ఎంప్లాయ్, అంటే 10,000 రూపాయలు పనిచేసే ఎంప్లాయీ వాళ్ళ ఫస్ట్ కొడుక్కి పుట్టినరోజు చేసుకోవాలంటే ఒక బయట ఎక్కడ ఏ ఫంక్షన్ హాల్కి వెళ్ళినా 2 లక్షల రూపాయలు, ఇంట్లో చేసుకున్న 1,00,000 రూపాయలు అవుతాయి. ఎందుకంటే ఏసీ, టీవీ ఎన్ని ప్రతి ఒక్కరు కావాలంటే ఈ రోజు మా దగ్గర 10,000 రూపాయలతో చేసుకొని రావచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరి కోరిక ఫస్ట్ బర్త్డే పిల్లలు చేయాలని. అలాంటి కాన్సెప్ట్ని ఒకే రూపంలో తీసుకొచ్చాం. దానికోసం పెద్దలందరికీ అర్థమైంది, దానికి అందరికీ అర్థమైంది. నెక్స్ట్ వెనకాల షాపింగ్ మాల్ కూడా పెడుతున్నామండి, అది కూడా ఓపెన్ అవుతుంది. బట్టల షాపు, లో కాస్ట్ బట్టల షాపు, అంటే బాగా చాలా చీప్గా ఉంటాయి, high quality. Next gift articles అన్నిటికీ పెద్దగా పెడుతున్నామండి, అది కూడా రాబోతుంది. ఈ అన్నిటికీ ఎందుకంటే జనాలకి కనెక్టివిటీ ఉండాలని ఈ అన్నిటి కలిపి మొత్తం మెచ్చిగా ఉంటే ప్రతి ఒక్కరు ఒక మాట వచ్చి షాపింగ్ మాల్ దగ్గర కలిసి ఉండొచ్చని ఈ రోజు బాగా డెవలప్ అవుతుంది ఒంగోలు ప్రజలు.